కాశీ విశ్వనాథ్ భగవాన్కి, కాశీ విశ్వేశ్వర భగవాన్కి. ఒక అనాలిసిస్ చేస్తాను, పట్టుకోండి. ఇప్పుడు కాశీ గుడే కాదు, ఇలా చాలా దేవాలయాల్ని కూలగొట్టారు కదా. సరే, కూలగొట్టి మసీదులు కట్టేశారు రసీదులు లేకుండా. సరే, ఇప్పుడు ఎవరు కూలగొట్టారో వాళ్ళు కూలగొట్టి మన రాతితోనే, మన సున్నంతోనే, మన గుడి మీదే మన వాళ్ళనే మతం మార్చి మన వాళ్ళనే భయపెట్టి అక్కడ మసీదు కట్టారు. ఇందులో నేర్చుకోవాల్సింది ఏమన్నా ఉందా? ఏమన్నా నేర్చుకునేది ఏం లేదుగా. ఇప్పుడు రాజులు దేవాలయాలు కట్టారు అనుకోండి, దేవాలయం వల్ల బోల్డ్ జాతులకి బోల్డ్ అన్ని రకరకాల సమాజంలో ఉన్న వాళ్ళందరికీ స్థలం ఉంది. ఉదాహరణకి ఒక చిన్న మీకోసం బ్రీఫ్గా analyse. Government of India or government of any state religious పేరు మీద డబ్బులు ఎవరి నుంచి ఎక్కువ వస్తున్నాయి? In the name of religion గవర్నమెంట్కి లాభం ఎవరి వలన వస్తుంది? కేవలం హిందువుల వలనే కదా. హిందూ దేవాలయాలు ఉండబట్టి పర్యాటక రంగం ఉంది. లేకపోతే ఏముంది? ఏం చూడటానికి వస్తారు ఇక్కడ? దూరం శ్రద్ధ, అవునా? దేవాలయాలు ఏం చూడడానికి లేదు అన్నారు అనుకో, ఏం చూడడానికి వస్తారు ఇక్కడ? రోడ్డు చూడాలా, లేకపోతే రాడ్ లేని గాడ్ మ్యాట్ గాడిని చూడాలా కదా. సో పర్యాటక రంగం ద్వారా వచ్చే డబ్బులన్నీ హిందువుల ద్వారా వచ్చేవే. ఓకే, దేవాలయాల ద్వారా వచ్చేవన్నీ హిందువుల ద్వారా వచ్చేవే, పండగల ద్వారా వచ్చేవన్నీ హిందువుల ద్వారానే. ఓ దీపావళి జరిగింది అనుకోండి, వేల కోట్ల బిజినెస్. ఓ వినాయక చవితి వేల కోట్ల బిజినెస్, అది హింస లేకుండా. మరి క్రిస్మస్ రంజాన్ ద్వారా హింస లేకుండా ఎంత బిజినెస్ జరుగుద్ది సంవత్సరానికి ఒక రోజు? ఆలోచించండి. ఓకే, అసలు ఆభరణాలు పెట్టుకోవడానికి స్త్రీకి అర్హత లేదు కదా ఇస్లాంలో, అవునా? అవకాశం ఉంది, పైనంతా కప్పేసాక ఆవిడికి ఇంకా డ్రెస్సే కనబడినప్పుడు ఇంకా ఆభరణాలు ఆ టాపిక్కే లేదు కదా. కానీ చిత్రం ఏంటంటే బోల్డ్ అన్ని ముస్లిం జ్యువెలర్స్ ఉన్నాయి. చిత్రం కదా, వాళ్ళ ఆడవాళ్ళు ఆభరణాలు పెట్టుకున్నట్టు ఎక్కడ ఫోటోలు మనం చూడం కదా. ఎవరన్నా ముస్లిము ఎవరన్నా ఎక్స్ప్లెయిన్ చేయండి ఆభరణాల గురించి ఏదైనా ఉంటే ఇవి వీడియో చూశాక. సో అలాగే Whether Muslims are Christians దేవాలయాల దగ్గర పూలు కానీ పండ్లు కానీ కూరగాయలు కానీ అమ్ముతున్నారంటే వాళ్ళ దేవుడు బలం లేనివాడని ఒప్పుకున్నట్టే. ఎందుకని?
అక్కడ అమ్మరగా మన గుళ్ళకాడకి అమ్మేది.
వాళ్ళ దేవుడు ఎవరైతే ఉన్నారో, whether Islam God or Christianity God, వాళ్ళు విగ్రహాలని వ్యతిరేకించారు, విగ్రహారాధన. సో వాళ్ళు వ్యతిరేకించిన చోట వీళ్ళు బతుకుతున్నారంటే వాళ్ళ దేవుని వ్యతిరేకించినట్టే, ఫెయిల్యూర్ గాడ్ అయిపోయినట్టే. సో ఎవరైనా ఇస్లాం దేశాల్లో క్రిస్టియన్ దేశాల్లో బతుకుతున్నారు హిందువులు, ఎలా బతుకుతున్నారు? In the name of religion కాదు, అవునా? వాడి టాలెంటు, వాడి స్కిల్, అవునా? వాడి ఉద్యోగం, అవునా? గాడికి సంబంధం లేదుగా. ఇప్పుడు అబుదాబిలో ఎవరో టాయిలెట్లు కడుగుతున్నారండి ఒక ఆయన, దానికి రిలీజియన్ ఏం సంబంధం అవునా? పట్టకూడి కోసం. నాకు తెలిసిన ఆయన ఒక ఆయన దొడ్లు కడుగుతాడు. ఎక్కడంటే ఇజ్రాయిల్లో ఆయన దొడ్లు కడుగుతాడు, తెలుగు ఆయన. వాళ్ళ ఇంటికి కూడా మనం వెళ్ళాం, నువ్వు రాలే, రెడ్డి వచ్చా. సో చాలా మంచి ఆయన, దేశం ధర్మం కోసం చక్కగా ఎంతో కష్టపడతాడు. ఆయన చేసే పాకి పని వాళ్ళ పిల్లోడు లండన్లో చదువుతాడు. ఓకే, కాబట్టి మతానికి ఏం సంబంధం లేదుగా, అవునా? కానీ గుడి దగ్గర కొబ్బరికాయలు అమ్మామంటే ఏంటి ఆ సంబంధం? గుడికాయలు పూలు అమ్మామంటే ఏంటి ఏంటి సంబంధం? సో కాబట్టి హిందువులు ఎక్కడైనా టాలెంట్తోనే బతుకుతున్నారు, 100కి 100%. ఓకే, మరి దేవాలయాలను వ్యతిరేకిస్తూ దేవాలయాలను కూలగొట్టే జాతి దేవాలయాల దగ్గర పూలు అమ్మడం ఏంటి? కొనే అదొక సిగ్గులేదులేరా మీలాంటి బొందుగాళ్ళు. అన్ని మతాల సమానమైన కుక్కల, సారీ కుక్కలు నన్ను క్షమించాలి, నేను అడిగేది మన సోకాళ్ళు బయాస్ని అడుగుతున్నా. మీకు సిగ్గులే, మీరు కొంటారు, వస్తారని తెలిసినా కొంటారు, వేస్తారని తెలిసినా కొంటారు. మీకు సిగ్గులే, మీ గొడవ కాదు నేను అడిగేది, వాళ్ళని అడుగుతున్నా. కాబట్టి is your God failure or strength? I don't, you should answer with బూతులు are without బూతులు, విత్ నీతులు are without నీతులు. ఓకే, ప్రపంచాన్ని ఒక్కో పార్ట్గా మొక్కలు చేసిన మతాలు ఏవి మన అందరికీ తెలుసు. ఓకే, ఎక్కడైనా జై శ్రీరామ్ అని ఎక్కడైనా దేశం పుట్టించారా? జై శ్రీకృష్ణ అని ఏమైనా దేశం పుట్టించారా? జై భోలేనాథ్ అని ఏమైనా దేశం పుట్టించారా? జై శ్రీమాత అని ఎక్కడ దేశం పుట్టిందా? ఎలా దేశాలు పుట్టినాయో తెలుసుగా. అందుకని మనం ఔరంగజేబు వారసులు, టిప్పు సుల్తాన్ వారసులు, బాబర్ వారసులు,
జిన్నా.
ఇంకా తైమూర్ వారసులు, అక్బర్ గారి వారసులు ఎవరైనా ఉంటే చిచ్చి జిన్నా తప్పే ఉంది.
జిన్నా. జిన్నా.
జిన్నా పర్ఫెక్ట్ పర్సన్. ఎందుకంటే జిన్నా నాకు ఏదో అడిగాడు, అడిగితే వీళ్ళు నో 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 మేము సీట్లో కూర్చోవాలి, వీడు ఉన్నాడుగా మన ఎరుపు పువ్వు పెట్టుకుంటాడు సుఖరోగి, ఈ సుఖరోగి గాడు నో నాకు సీట్ కావాలి, స్వీట్ కావాలి, మౌంట్ బ్యాటన్ పెళ్ళంది, సో నీకు సీట్ ఇచ్చేస్తే నాకు స్వీట్ ఉండదు, so no I want seat అన్నాడు. You want సీటా అంటే మేమేనా అని చెప్పి లస్కురప్ప I want అన్నాడు ఒక కంట్రీ అంతే. విన్నారా?
యోగి యోగిలా ఉన్నా.
ఏమన్నాడు?
యోగిజీ యోగి యోగిజీ.
ఏమన్నాడు? యోగిజీ లాగే.
రా రా వస్తున్నాడు. రాయ్ రాయ్.
क्या सोच है, कैसा देखा हम योगी?
योगी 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 बाबा दिख रहा है, योगी बाबा।
धन्यवाद। आगे आंध्र प्रदेश में हो सकता है ऐसा। जय श्री राम, सियावर रामचंद्र मूर्ति भगवान की जय श्री राम।
జై శ్రీరామ్. జై. జై శ్రీరామ్.
अयोध्या जाएंगे, आइए। जय श्री राम।